గమనించండి, ఈ వీడియోలో మనము ప్రొనౌన్ అనేటువంటి టాపిక్ మీద ఎగ్జామ్లో బిట్ ఇచ్చినప్పుడు కరెక్ట్ ఆన్సర్ను ఎలా టిక్ చేయాలి అనేటువంటి అంశాన్ని నేర్చుకోబోతున్నాం. ఈ ప్రొనౌన్ అనే టాపిక్ని ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా నేర్చుకోవచ్చు. అది ఎలా అంటే ఏం లేదు, ఇగో ఇంత మట్టిగా గుర్తుకుంటే, ఓకే, ఈ ఫస్ట్ టేబుల్ ఒకటి గుర్తుపెట్టుకుంటే మీకు ఈ ప్రొనౌన్ అనేటువంటి టాపిక్ ఏదైతే ఉందో దీని మీద బిట్టు ఏ రకంగా అడిగినా మీరు ఈజీగా ఆన్సర్ను టిక్ చేసేయవచ్చు. అది ఎలా అంటే ఫస్ట్ మీకు మొదటి లాజిక్ చెప్తా. ఓకే, ఇగో ఇది మొదటి లాజిక్, గమనించండి. పర్సనల్ ప్రొనౌన్ ఏమేమి ఉంటాయి? I, we, you, they, he, she, it. Okay, ఇవన్నీ కూడా ఏమవుతాయి? పర్సనల్ ప్రొనౌన్ అవుతాయి. ఇది వస్తే ఈ మిగతాయి ఉన్నాయి చూడండి, ఇవన్నీ వస్తాయి మనకు, రైట్? సో ఫస్ట్ దాని మీద బిట్టు చూద్దాం. ఇప్పుడు ఇది నేర్చుకున్నాం కదా మనం, దీని మీద బిట్ ఎలా అడుగుతాడంటే he is my cousin. ఇగో ఇక్కడ he is my cousin అని అడిగిండు. ఇందులో హీ అనేటువంటిది ఏంటిది? ఏంటిది హీ అనేటువంటిది? ఎక్కడుంది? ఇగో ఇక్కడుంది. హీ అనేటువంటిది ఏమవుతుందంటే పర్సనల్ ప్రొనౌన్ అవుతుంది. ఇంకో ఆన్సర్ వచ్చేసి ఇది అవుతుంది. అర్థమైంది కదా? అంటే హీ అనేటువంటిది ప్రొనౌన్లలో ఏ టైప్ అన్నాడు. ఏ టైప్ అది? పర్సనల్ ప్రొనౌన్. ఇది ఆన్సర్. మిగతా అన్నీ కూడా అలానే అడుగుతాడు. సో అయితే ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే ఒకసారి మరి మిగతా ఎలా ఉంటాయి అనేటువంటిది ఇప్పుడు చూద్దాం. గమనించండి, పర్సనల్ ప్రొనౌన్ ఆల్రెడీ మనం నేర్చుకున్నాం. ఏంటిది అది? I, we, you, they, he, she, it. దీన్ని బేస్ చేసుకొని ఇవన్నీ కూడా ఏర్పడతాయి. Next possessive pronoun. Possessive pronoun అంటే చెందినది, పొసెసివ్ చెప్పడానికి ఉపయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ నేను అని చెప్పా, ఇప్పుడు నాది అని చెప్పాలి, అప్పుడు మైన్. ఇక్కడ మేము అని చెప్పా, మాది అని చెప్పాలి, అవర్స్. నీవు అని చెప్పా, ఇప్పుడు నీది అని చెప్పాలి, యువర్స్. వారు అని చెప్పాం, వారిది అని చెప్పాలి, దెయిర్స్. అతను అని చెప్పాం, అతని యొక్క అని చెప్పాలి, హీజ్. ఆమె అని చెప్పాం, ఆమె యొక్క, హర్స్, it's. Okay, so ఇక్కడ ఏం గమనించాము అంటే దీన్ని బేస్ చేసుకొని ఒక్క నిమిషం ఇవన్నీ క్లియర్ చేస్తాను, గుర్తుపెట్టుకోండి.
మనము దీన్ని బేస్ చేసుకొని, రైట్, ఈ పర్సనల్ ప్రొనౌన్ బేస్ చేసుకొని దీన్ని గుర్తుపెట్టుకున్నాం, రైట్? అదేవిధంగా ఇప్పుడు దీన్ని గుర్తుపెట్టుకున్నాం కదా, దీనికి అనుగుణంగానే ఇది కూడా ఉంటుంది, రైట్? ఇక గమనించండి, రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అంటాం దాన్ని. పర్సనల్ ప్రొనౌన్ నేర్చుకున్నాము, పొసెసివ్ ప్రొనౌన్ నేర్చుకున్నాము, ఇప్పుడు రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ నేర్చుకున్నాం. అన్నిట్లలో ఈజీ ఏది అంటే రిఫ్లెక్సివ్ ప్రొనౌన్. ఏం లేదు, లాస్ట్కు SELF కానీ SELVES కానీ SELF కానీ SELVES కానీ ఉంటుంది. ఆ విధంగా ఉంటే అదేమవుతుందంటే రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అవుతుంది. ఏమేమి ఉండాలి? అయితేనేమో SELF ఉంటుంది, లేదా VES, అలా గుర్తుపెట్టుకోండి. లాస్ట్కు LVES ఉంటుంది, రైట్? ఇగో చూడండి, ఇక్కడ SELF, ఇక్కడ SELVES, SELF, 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 ఆ విధంగా ఉంటే అది రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అవుతుంది. ఎగ్జామ్లో మనకు ప్రొనౌన్ టైప్స్ మీద బిట్స్ అడుగుతాడు, అది ఏ ప్రొనౌన్ అని అడుగుతాడు. ఏ విధంగా? ఇగో ఇవి ఇచ్చేసి ఇది ఏ ప్రొనౌన్ అంటాడు, రైట్? సో ఆ విధంగా ఇస్తాడు కాబట్టి ఇవి మనం కంపల్సరీ నేర్చుకోవాలి. ఓకే, ఇప్పటిదాకా ఏం నేర్చుకున్నాం? పర్సనల్ ప్రొనౌన్ నేర్చుకున్నాము, అదేవిధంగా పొసెసివ్ ప్రొనౌన్ నేర్చుకున్నాము, రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ నేర్చుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్. డెమాన్స్ట్రేట్ చేసేది అంటే వివరించేటువంటివి, అవి నాలుగే ఉంటాయి. ఆ నాలుగు నేర్చుకోండి. This, these, that, those. This, these, that, those, ఇవి డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్, రైట్? వీటి మీద బిట్స్ ఎట్లాగో ప్రాక్టీస్ చేస్తాం కాబట్టి ఈజీ గుర్తుకుంటాయి. తర్వాత ఇండెఫినేట్ ప్రొనౌన్. ఇండెఫినేట్ ప్రొనౌన్ కూడా మనం ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. ఏం లేదు, BODY ఉన్నాయి చూడండి, anybody, everybody, nobody, next somebody, ఇటువంటి పదాలు. అంటే BODY అనేటువంటి పదాలు ఉన్నవి ఏమవుతుంది? అది ఇండెఫినేట్ ప్రొనౌన్ అవుతుంది. అంటే ఇది డెఫినెట్గా అది అని చెప్పవు, గుంపులాగా చెప్తుంది. నెక్స్ట్ ONE ఉన్నటువంటి పదాలు, every one, any one, some one, okay, ఇటువంటి పదాలన్నీ కూడా ఏ ప్రొనౌన్ అవుతాయి? అవి ఇండెఫినెట్ ప్రొనౌన్ అవుతాయి. అదేవిధంగా THING, thing, thing కూడా ప్రొనౌన్ అవుతాయి, రైట్? సో వీటి మీద మనకు బిట్ అడగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవి ప్రొనౌన్గా మనకు చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. కాబట్టి వీటి మీద అంటే ఎనీబడి ఇచ్చేసి అది పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఏంటిది అని చెప్తాడు. నౌన్, ప్రొనౌన్, వర్బ్, యాడ్జెక్టివ్ ఆ విధంగా ఇస్తాడనమాట. సో ఆ విధంగా కన్ఫ్యూజ్ చేయడానికి ఇస్తాడు కాబట్టి ఇది కూడా మనం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ రిలేటివ్ ప్రొనౌన్ లేదా ఇంట్రాగేటివ్ ప్రొనౌన్, ఈ రెండింటి మీద కూడా బిట్స్ అడగడానికి అవకాశం ఉంటుంది, రైట్? అవి ఏంటి అంటే WH పదాలు, who, whom, whose, which, what, that. Who అంటే ఎవరు, హూమ్ అంటే ఎవరి, ఎవరికి. నెక్స్ట్ హూజ్ అంటే ఎవరిది. నెక్స్ట్ which అంటే ఏది, వాట్ అంటే ఏమిటి, దట్ అంటే అది. సో ఆ విధంగా ఈ పదాలు. రైట్, ఇవన్నీ కూడా ప్రొనౌన్కు సంబంధించినటువంటి పదాలు. సో ఇప్పటిదాకా ఏం నేర్చుకున్నాం? పర్సనల్ ప్రొనౌన్ నేర్చుకున్నాం, పొసెసివ్ ప్రొనౌన్ నేర్చుకున్నాం, రిఫ్లెక్సివ్ నేర్చుకున్నాం, డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ నేర్చుకున్నాం, ఇండెఫినెట్ నేర్చుకున్నాం, రిలేటివ్ లేదా ఇంట్రాగేటివ్ ప్రొనౌన్ గురించి నేర్చుకున్నాము. సో వాటి గురించి డీటెయిల్గా చెప్పాను కాబట్టి ఇప్పుడు ఓన్లీ లాజిక్స్ను ఒక్కసారి ప్రాక్టీస్ చేసి బిట్స్ ప్రాక్టీస్లోకి వెళ్ళిపోదాం. రైట్, సో ఫస్ట్ది పర్సనల్ ప్రొనౌన్, ఇది కంపల్సరీ నేర్చుకోవాలి. ఏమేమి ఉంటాయి అనేది ఆల్రెడీ నేను చెప్పా. దీని తర్వాత పొసెసివ్ ప్రొనౌన్, ఇది కూడా దీన్ని బేస్ చేసుకుని ఫామ్ అవుతుందని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాను. ఇవి కూడా ఇగో చూడండి, SELF ఉన్నటువంటి పదాలు కానీ LVES, SLVES ఉన్నటువంటివి రిఫ్లెక్సివ్ అని చెప్పాను. ఈ నాలుగు కంపల్సరీ నేర్చుకోవాల్సిందే. ఇక్కడ ఇండెఫినెట్లో బడి లేదా వన్ ఉన్నటువంటి పదాలు, అదేవిధంగా థింగ్ ఉన్నటువంటి పదాలు, ఈ మూడు బడి, వన్, థింగ్ ఈ ఉన్నటువంటి పదాలు ఇండెఫినెట్ ప్రొనౌన్ అవుతాయి. రిలేటివ్ ప్రొనౌన్ లేదా ఇంట్రాగేటివ్ ప్రొనౌన్ అంటే WH words అని నేర్చుకున్నాం. రైట్, ఇప్పుడు బిట్స్ ప్రాక్టీస్లోకి వెళ్దాం. సెకండ్ బిట్ గమనించండి. ఇక్కడ సెకండ్ బిట్ గమనించండి. The house is mine. So the house is mine అనేటువంటిది ఇక్కడ మైన్ అనేటువంటిది ఏ ప్రొనౌన్? మైన్ అనేటువంటిది గమనించండి, ఎక్కడుంది అది? ఇగో ఇక్కడుంది. సో అదేమవుతుంది? పొసెసివ్ ప్రొనౌన్ అవుతుంది. సో అది పొసెసివ్ ప్రొనౌన్. అంటే మీరు ఏం చేయాలంటే ఈ టేబుల్ ఏదైతే ఉందో ఈ టేబుల్ని మీరు పర్ఫెక్ట్గా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అవసరం ఉంది నాకు గుర్తుండకపోవచ్చు అనుకున్న వాళ్ళు తప్పకుండా రాసుకొని పెట్టుకోగలరు. అదేవిధంగా ఈ మెటీరియల్ కావాలి అంటే కామెంట్లో నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రాక్టీస్ చేయవచ్చు. నెక్స్ట్ ఇంకొక బిట్ చూద్దాము. Ramesh praised himself. Ramesh praised himself. So ఇక్కడ ఉన్న లాజిక్ ఏంటిది? SELF, self. Self ఉంటే అది ఏ ప్రొనౌన్ అని చెప్పుకున్నాము? గమనించండి, ఇగో ఇక్కడ సెల్ఫ్ ఉంది, అది రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అవుతుంది. సెల్ఫ్ ఉంటే అది రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అవుతుంది. Next bit, these are fresh apples. These are fresh apples. So ఇక్కడ దీస్ అనేటువంటిది ఏంటిది గమనించండి, ఇగో ఇక్కడ ఉంది these. These అంటే అది ఏమవుతుంది? డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ అవుతుంది. రైట్, సో ఈ టేబుల్ అనేటువంటిది very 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 important. Next, Someone is calling you. Someone is calling you. ఇక్కడ ఉన్నటువంటి లాజిక్ ఏంటిది మనకు? వన్. వన్ ఎక్కడుంది? ఇగో ఇక్కడుంది. అంటే అది ఏమవుతుంది? ఇండెఫినెట్ ప్రొనౌన్ అవుతుంది. So someone is indefinite pronoun. Next bit చూడండి. కొన్ని బిట్స్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మిగతా బిట్స్ మళ్ళీ నేను మీకు ఆన్లైన్లో లైవ్ టెస్ట్ కండక్ట్ చేస్తాను, యూట్యూబ్ లైవ్. సో అక్కడ నుంచి కూడా మీరు దాదాపు 50 బిట్స్ని ప్రాక్టీస్ చేయవచ్చు. మీరు ప్రిపేర్ అయ్యేటువంటి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే విధంగా ఇవి ఉంటాయి కాబట్టి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక్కడ చూడండి, హూ ఇచ్చిండు. The man who helped me is kind. So who అనేటువంటిది ఏంటిది మనం చెప్పుకున్నాం కదా ఇంతకుముందు. అది అయితేనేమో రిలేటివ్, లేదంటేనేమో ఇంట్రాగేటివ్, రెండు పేర్లతో అని చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ ఏమవుతుంది? అది ఇంట్రాగేటివ్. ఇగో గమనించండి, who. So ఈ టేబుల్ నేర్చుకుంటే టోటల్గా కంప్లీట్గా మీకు ఆ ప్రొనౌన్ అనేటువంటి టాపిక్ మీద టోటల్ అవగాహన రావడానికి అవకాశం ఉంటుంది. Next, who wrote this letter. ఇక్కడ హూ అనేటువంటిది ఏ kind of pronoun? Who already మనం నేర్చుకున్నాం కదా, ఇగో ఇక్కడ ఉంది. సో అదేమవుతుంది? ఇంట్రాగేటివ్ ప్రొనౌన్ అవుతుంది. నెక్స్ట్ ఈ eighth one, they are playing cricket. So ఇక్కడ దే అనేటువంటిది ఏంటిది? దే అనేటువంటిది ఏంటిది? సో ఇది ఒకసారి టేబుల్ చూడండి. ఇక్కడ ఏమడిగాడు మీకు అంటే దే అనేటువంటిది ఏంటిది? దే ఎక్కడుంది? ఇక్కడ. అంటే అదేమవుతుంది? పర్సనల్ ప్రొనౌన్ అవుతుంది. సో they అనేటువంటిది personal pronoun. Next, this pen is here. This pen is here. So ఇది ఏమిటి? ఇక్కడ this pen అనేటువంటిది, sorry, this pen is hers. So ఇక్కడ హర్స్ అనేటువంటిది ఏంటిది? హర్స్ అనేటువంటిది ఏమని చెప్పుకున్నాం? హర్ ఎక్కడుంది? ఇగో ఇక్కడుంది హర్స్. హర్స్ అంటే అది ఏమవుతుందంటే పొసెసివ్ ప్రొనౌన్ అవుతుంది. సో అది possessive pronoun. Next bit, the boy hurt himself. ఇక్కడ హిమ్సెల్ఫ్ అనేటువంటిది ఏంటిది? హిమ్సెల్ఫ్లో SELF ఉంది. సో ఆ విధంగా ఉంటే అదేమవుతుంది? రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అవుతుంది. అది రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అవుతుంది. సో ఇంకొక బిట్ చూద్దాం. That, right, that is my class room. So ఇక్కడ దట్ అనేటువంటిది ఏంటిది? గమనించండి, దట్ ఇక్కడ ఉంది మన టేబుల్ క్లూ ప్రకారం. సో అదేమవుతుంది? డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ అవుతుంది. సో ఇవి ఈ టాపిక్కు సంబంధించినటువంటి లాజికల్ వీడియో, ప్రొనౌన్ అనేటువంటి టాపిక్కు సంబంధించినటువంటి లాజికల్ వీడియో. సో మీరు ఈ టేబుల్ని కనుక గుర్తుపెట్టుకున్నట్లయితే ప్రొనౌన్ అనేటువంటి టాపిక్ మీద ఏ విధంగా బిట్ ఇచ్చినా మీరు ఆన్సర్ చేయగలుగుతారు, రైట్? సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు పొందే బెనిఫిట్ ఏంటిదంటే, మొదట మీరు క్లాస్ వింటారు. క్లాస్ తర్వాత ఆ క్లాస్కు సంబంధించినటువంటి పీడిఎఫ్ నేను ఏదైతే మీకు వివరిస్తున్నానో ఆ పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకునే విధంగా నేను లింకును ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుంటారు. దీని తర్వాత మళ్ళీ ఇదే టాపిక్ మీద మీకు యూట్యూబ్ లైవ్లో మీరు మళ్ళీ ఒక 50 బిట్స్ను ప్రాక్టీస్ చేయడానికి, అది కూడా ఉచితంగా లైవ్లో మీరు మిగతా వాళ్ళతో పాటు దాదాపు 1000 మందితో మీరు ప్రాక్టీస్ చేయడానికి కూడా అవకాశము ఉంటుంది. సో కాబట్టి ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Okay, thank you so much.